కేంద్రంలో వరుసగా 3 సార్లు అధికారంలోకి వచ్చిన దక్షిణ భారతదేశంలో మాత్రం బీజేపీ తాను అనుకున్న లక్ష్యాలను సాధించలేకపోతోంది. గతంతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో పరిస్థితి మెరుగ్గా ఉన్నా ఇంకా సొంతంగా బలపడలేదు. తెలంగాణలో జెండా పాతేందుకు బీజేపీకి మంచి అవకాశాలు ఉన్నా ఆ పార్టీ చేస్తున్న తప్పిదాలు, అంతర్గత విభేదాలతో చేజేతులారా అధికారంలోకి వచ్చే అవకాశాలను జారవిడుచుకుంటోంది. పొరపాట్లు గుర్తించిన బీజేపీ కొత్త ఏడాదిలో దక్షిణాది రాష్ట్రాల్లో బలపడటమే ఏకైక టార్గెట్గా వ్యూహాలకు పదును పెడుతోంది. ఎత్తులకు పై ఎత్తులు వేస్తోంది. వివిధ రాష్ట్రాలకు కొత్త అధ్యక్షులను నియమించే ప్రయత్నాలు తుది దశకు చేరుకున్నాయి. తెలంగాణకు రానున్న కొత్త అధ్యక్షుడు పార్టీ కేడర్లో జోష్ నింపుతారా, పార్టీ బలాన్ని పెంచుతారా లేదా అనేది హాట్ టాపిక్గా మారింది.
2024 సంవత్సరంలో బీజేపీకి తెలంగాణలో గతంతో పోలిస్తే మంచి ఫలితాలే వచ్చాయి. పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీకి 35% ఓటింగ్ సాధించింది. రాష్ట్రంలో అధికార కాంగ్రెస్తో సమానంగా 8 ఎంపీ స్థానాలను గెలుచుకుని సత్తా చాటింది. ఇక తెలంగాణలో బీజేపీకి ఎదురులేదు అని పార్టీ క్యాడర్ అనుకుంటున్న తరుణంలో నేతల మధ్య సమన్వయ లోపం, అంతర్గత పోరు వంటి సమస్యలతో మళ్లీ బీఆర్ఎస్ పుంజుకుంటున్న పరిస్థితి. బీజేపీని తోసేసి బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా దూసుకెళుతోంది. ఇది గమనించిన బీజేపీ హైకమాండ్ తెలంగాణలో బీజేపీ జోష్ పెంచేలా సరికొత్త వ్యూహాలు అమలు చేయబోతున్నట్లు సంకేతాలు ఇస్తోంది. ఇందులో భాగంగా త్వరలోనే తెలంగాణకు కొత్త అధ్యక్షుడి నియామకం జరుగుతోంది. కొత్త సంవత్సరం రాష్ట్ర పార్టీకి కొత్త అధ్యక్షుడు రావడం పార్టీకి ఏ మేరకు ప్లస్ అవుతుందోనని పార్టీ నాయకులు లెక్కలు వేసుకోవడంలో తల మునకలై ఉన్నారు. తెలంగాణలో వచ్చే ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి రావాలని గట్టి పట్టుదలతో ఉన్నట్టు కనిపిస్తోంది. అందుకే అధ్యక్షుని ఎంపికలో జాప్యం జరుగుతోందని పార్టీ నేతలు చెబుతున్నారు. ఇప్పటికే గతంలో కంటే భారీ ఎత్తున సభ్యత్వ నమోదు రికార్డు స్థాయిలో చేశామని అంటున్నారు. 40 లక్షల సభ్యత్వాలు చేయడం ఆషామాషీ కాదని గుర్తు చేస్తున్నారు. అందులోనూ 30,000 క్రియాశీల సభ్యత్వాలు చేశామని చెప్పుకుంటున్నారు. బూత్ స్థాయి కమిటీలు దాదాపు పూర్తి కావచ్చాయని, త్వరలోనే మండల స్థాయి కమిటీల ఎన్నిక ఉంటుందని పార్టీ నాయకత్వం చెబుతోంది. సంక్రాంతి నాటికి జిల్లా కమిటీలు కూడా పూర్తవుతాయని అంటున్నారు. జిల్లా అధ్యక్షుల ఎన్నిక తర్వాత రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కొత్త ఏడాదిలో కొత్త సారథి నేతృత్వంలో సరికొత్త జోష్తో స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుతామని పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చే గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించేందుకు అవసరమైన గ్రౌండ్ వర్క్ కోసం లెక్కలు వేసుకుంటున్నారట. కొత్త సంవత్సరంలో కొత్త అధ్యక్షుని నియామకం తర్వాత బీజేపీ ఆశించిన ఫలితాలు సాధిస్తుందా లేదా అనేది క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.
పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఏ సామాజిక వర్గానికి అవకాశం కల్పిస్తే పార్టీ మరింత బలపడుతుందని పార్టీ పెద్దలు లెక్కలు వేసుకుంటున్నారట. ప్రస్తుతం అధ్యక్షునిగా కొనసాగుతున్న కిషన్ రెడ్డితో పాటు బీజేఎల్పీ నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారే. పార్టీలోనూ అసెంబ్లీలోనూ ఒకే సామాజిక వర్గం నేతలు కొనసాగుతుండటంతో ఈ సమీకరణాలను మార్చడంపై కసరత్తు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈసారి బీసీ సామాజిక వర్గం నేతకే పార్టీ పగ్గాలు అప్పగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బీసీ సామాజిక వర్గం నుండి కేంద్ర మంత్రి బండి సంజయ్ ముందు వరుసలో ఉన్నారు. అయితే తాను అధ్యక్ష పదవి రేసులో లేనని బండి సంజయ్ ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేశారు. దీంతో అధ్యక్ష పదవి రేసులో ఎంపీలు ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్, ఎమ్మెల్యేలు రాజాసింగ్, పాయల్ శంకర్ పేర్లు వినబడుతున్నాయి. వీరే కాకుండా ఓసీ సామాజిక వర్గం నుండి రఘునందన్ రావు, డీకే అరుణ, రామచందర్రావు, కాటిపల్లి వెంకటరమణారెడ్డిల పేర్లు వినబడుతున్నాయి. త్వరలో కొత్త సారథిని నియమించనున్నట్లు బీజేపీ హైకమాండ్ తరచూ ఆరా తీస్తుండటంతో పార్టీ క్యాడర్లో ఒకింత అయోమయం, గందరగోళం కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపే నేతల్లో ఎవరికి అప్పగిస్తారన్నది అర్థం కాని పరిస్థితి. అదిగో ఇదిగో అంటూ హడావుడి చేయడమే తప్ప కాబోయే నేత ఎవరన్నది తేల్చి చెప్పడం లేదు. అధిష్టానం మదిలో ఎవరి పేరు ఉందో అనే విషయం పార్టీ నేతలకే అంతుచిక్కడం లేదట. కొత్త సంవత్సరంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడి నియామకం, రాష్ట్ర అధ్యక్షునికి నియామకం జరిగితే పార్టీలో జోష్ పెరుగుతుందని అంచనాతో విశ్లేషణల్లో తలమునకలై ఉన్నారు కమలదండు శ్రేణులు. స్థానిక సంస్థల ఎన్నికలు ముంచుకొస్తుండటంతో త్వరలోనే కొత్త సారథిని ప్రకటిస్తారన్న ఎదురుచూపులు సంక్రాంతిలోపే ఫలించే అవకాశాలున్నాయని వార్తలు షికారు చేస్తున్నాయి.